A P C M Chandrababu కాసేపట్లో పల్నాడు జిల్లా మాచర్లకు చేరుకోనున్నారు. తొలుత స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇక ఇందులో భాగంగానే పారిశుద్ధ్య కార్మికులతో ఇంటరాక్షన్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక ఆ తర్వాత కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాలలో మొక్కలు నాటనున్నారు. ఇక అనంతరం ఎస్కేబిఆర్ కాలేజ్ గ్రౌండ్ లో ప్రజావేదికలో బహిరంగ సభలో పాల్గొననున్నారు. ఇక అక్కడి నుంచి మధ్యాహ్నం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సమావేశంలో కానున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు స్కెడ్యూల్ కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
ప్రతిభ, ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు మాచర్లో పర్యటిస్తున్నారు. మాచర్లో పర్యటన ప్రధానంగా కూడా ఏదైతే స్వచ్ఛ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏదైతే ఉందో ఆ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అంటే ప్రతి నెల మూడవ శనివారం నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అది ఈ రోజు అయితే మాత్రం మాచర్లో నిర్వహించిన పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ప్రధానంగా కూడా ఆయన అయితే మాత్రం ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఉదయం పది గంటలకు ఉండవల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరతారు. తర్వాత పది ముప్పైకి ఆయన మాచర్ల చేరుకుంటారు. ఆ తర్వాత సీఎం స్థానికులు స్థానిక స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే యాదవ చెరువు ఉందో అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. అక్కడ వెళ్ళి పరిసర ప్రాంతాల్లో అయితే మాత్రం ఆయన స్వచ్ఛ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. స్వచ్ఛ కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత ఆయన అయితే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ స్వచ్ఛ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతినిధులు, పారిశుద్ధ కార్యక్రమం ఉన్నారో వాళ్ళతో సీఎం సంభాషిస్తారు. తర్వాత శానిటేషన్ వర్కర్స్ కోసం ఏర్పాటు చేసినటువంటి హెల్త్ క్యాంపును ఆయన సందర్శిస్తారు. సఫాయి అదేవిధంగా కూడా కర్మచారి వైద్య సిబ్బందితో మాట్లాడతారు. అనంతరం స్వచ్ఛ రథాన్ని జెండా ఇక ఇక ప్రజావేదిక వద్ద సీఎం అయితే మాత్రం అక్కడ ఏర్పాటు చేసినటువంటి స్టా స్టాల్ను పరిశీలిస్తారు. మాచర్ల మున్సిపాలిటీలో స్వయం సహాయక సంస్థలైనటువంటి వాటికి రెండు కోట్ల రూపాయలు రుణాన్ని అయితే స్మార్ట్ కార్డుల ద్వారా పడుతుంది. తర్వాత ప్రజావేదికను ఉద్దేశించి ఆయన అయితే మాత్రం ప్రసంగిస్తారు. తదనంతరం ఆయన అయితే మాత్రం అక్కడ ఈ బంగారు కుటుంబాలు మార్గదర్శకులతో సీఎం మాట్లాడతారు. ఈ తర్వాత స్వచ్ఛతా కార్యక్రమంలో ఉత్తమ పనితీరు కల్పించినటువంటి మున్సిపల్ కమిషనర్లు, వివిధ పాఠశాలల ప్రతినిధులు ముఖ్యమంత్రి అయితే సన్మానించే కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత అయితే మాత్రం ఆయన ఈ TDP కి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ ప్రత్యేక సమావేశంలో ఆయన మాట్లాడతారు. ప్రధానంగా కూడా ఈ రోజైతే మాత్రం మాచర్లో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా మొట్టమొదటిసారి సీఎం చంద్రబాబు నాయుడు అయితే మాచర్లో వస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ TDP శ్రేణులు అయితే మాత్రం పూర్తిగా కూడా ఆ ఏర్పాట్లు అయితే ఘనంగా నిర్వహించినటువంటి పరిస్థితి అయితే కనపడింది. అదేవిధంగా కూడా ఈ స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి పరిశుభ్రతే ప్రధాన లక్ష్యంగా కూడా చంద్రబాబు నాయుడు అయితే మాత్రం పిలుపునిచ్చారు. ఆ మేరకే ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్లయితే మాత్రం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి సంబంధించి అక్కడ పనిచేసినటువంటి ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉంటారో ఆ పారిశుద్ధ కార్మికులతో మాత్రం ఆయన మాట్లాడతారు. అదేవిధంగా కూడా వాళ్ళు సన్మానించే కార్యక్రమం ఉంటుంది. ఇక సహాయక గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ సహాయక గ్రూపులు, స్వయం సహాయక గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ సహాయక గ్రూపులకైతే మాత్రం రెండు కోట్ల రూపాయలు రుణాలను కూడా అందించేటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కూడా మహిళలకు సంబంధించి, అదేవిధంగా కూడా కుటుంబాలకు సంబంధించి కుటుంబాల్లో కొన్ని కుటుంబాలు అయితే మాత్రం బీపీఎల్కి అడుగునున్నటువంటి అట్టడుగునున్నటువంటి కుటుంబాలు ఏవైతే ఉంటాయో వాళ్ళని ఈ వృద్ధిలోకి తీసుకొచ్చే లక్ష్యంతోనే ఈ ఈ దీనికి సంబంధించి బంగారు కుటుంబాలు అనే కార్యక్రమ కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. మార్గదర్శి బంగారు కుటుంబాలు అనే కార్యక్రమానికి దీనికి సంబంధించి ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి స్పందన వస్తున్నటువంటి నేపథ్యంలో మాత్రం పీ ఫోర్ కార్యక్రమానికి ఈ దాన్ని మరింతగా కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజైతే మాత్రం ప్రధానంగా కూడా పీ ఫోర్ కార్యక్రమానికి సంబంధించిన ప్రత్యేకంగా ఇక్కడ బంగారు కుటుంబాలు అదేవిధంగా కూడా మార్గదర్శకులతో మాట్లాడేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ రోజైతే షెడ్యూల్ అయితే ఖరారైనటువంటి నేపథ్యం, దానికి తోడు పార్టీకి పట్టుకొమ్మలుగా ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నియోజకవర్గ స్థాయిలో కూడా స్పెషల్ ఇంటరాక్షన్ అనేది ఉంటుందో ఆ ఇంటరాక్షన్ అనేది రెండు గంటల తర్వాత జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాత్రం ప్రధానంగా కూడా ఇది కాన్ఫిడెన్షియల్గా జరిగేటువంటి కార్యక్రమం. అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ నాయకుల మీద ఉన్న వస్తున్నటువంటి వాళ్ళ మీద ఉన్నటువంటి ఈ ఒపీనియన్ అన్ని కూడా ఆయన దగ్గరుండి పరిశీలించేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక ఈ విధంగా కూడా ఈరోజు సాయంత్రం ఐదు గంటల దాకా ఆయన మాచర్లో అయితే మాత్రం ప్రోగ్రాం ఫిక్స్ అయినట్లు పరిస్థితి అయితే కనపడుతుంది. తర్వాత నాలుగున్నరకి ఇక్కడి నుంచి మాచర్ల నుంచి ఉండవల్లి ఆయన ఫ్లైట్లో వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.
Right Ravikrishna, thank you.